క్రైస్తవులు శాంతియుతంగా ఉన్నోళ్ళు యుద్ధాలు చేద్దామా, బయటికి వెళ్దామా, రోడ్లపైకి వద్దామా అన్న ఆలోచన, ఇదంతా డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ చేస్తున్నారు క్రైస్తవాన్ని. దయచేసి క్రైస్తవంలో ఉన్న సేవకులు కానీ లీడర్స్ కానీ తక్షణమే స్పందించండి. మనకు జరిగిన అన్యాయాన్ని మనం చట్టబద్ధంగా న్యాయబద్ధంగా మనం పోరాటం చేస్తూ మనం క్లియర్ చేసుకుందాం. అంతే తప్ప సోషల్ మీడియా ఉంది కదా, ఒక ఫోన్ ఉంది కదా, యూట్యూబ్ ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చిన థంబ్నెయిల్స్ పెట్టి జనాలను క్రైస్తవులను కన్ఫ్యూజ్ చేయకండి. నాయకులు ఎవరు, రాజకీయ నాయకులు ఒక పాస్టర్ని చంపాలని అనుకోరు. రాజకీయాలకు పాస్టర్లకు సంబంధమే లేదు. వేరే మతం వాళ్ళు మతాలను డెవలప్ చేసుకోవడానికి మనుషులను చంపరు. అటువంటి మేము దాన్ని మేము ఖండిస్తున్నామండి. మతాలకు కులాలకు హత్యకు సంబంధం లేదని మేము అనుకుంటున్నాము. అసలు హత్యను యాక్సిడెంట్ ఇంకా తేలలేదు. తేలిన తర్వాత మనం మాట్లాడదాం. అప్పుడు క్రైస్తవ సంఘాలన్నీ కూర్చొని మనం మాట్లాడి ఏం చేయాలో దాన్ని బట్టి దాన్ని కార్యాచరణ చేద్దాం. అంతే తప్ప ముందే ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చి మనం మాట్లాడద్దు. మన ప్రవీణ్ పగడాల కుటుంబానికి ఇప్పుడు అండగా ఉండే సమయము, వాళ్ళ కుటుంబానికి మనం ఆధారంగా ఉందాం. ప్రవీణ్ పగడాల గారి సిద్ధాంతాల ముందు తీసుకెళ్దాం, ప్రవీణ్ పగడాల గారి ఆలోచనల ముందు తీసుకెళ్దాం. ప్రవీణ్ పగడాల గారు ఎట్లయితే అంబేద్కర్ వాదాన్ని ఎలా ఎలాగైతే భారత రాజ్యాంగాన్ని గౌరవిస్తూ దేశాన్ని గౌరవిస్తూ ముందుకెళ్ళారో అదేవిధంగా ఇక్కడ ఉన్న క్రైస్తవులు, సేవకులు, లీడర్లు ఆ విధాన్ని ముందు తీసుకుని మనం ముందుకెళ్దాం. ఆయన ఆశయాలను సాధించడం కోసం మనం పనిచేద్దాం. అంతే తప్ప ఛాన్స్ దొరికింది కదా అని కులాలకు మతాలకు పూయకుండా మనకు కావాల్సింది మనం నిజాయితీగా మనం పొందుదాం.
అంటే ఈ ఘటనపై ప్రభుత్వ పెద్దల్ని కలిసే అవకాశం ఏమైనా ఉందా? మీరు ఇందాక ఒక ప్రభుత్వ పెద్దల్ని కలిసారా ఎవరన్నా?
ఆల్రెడీ ప్రభుత్వ పెద్దలను కలవడం జరిగింది, లోకేష్ గారు కలవడం జరిగింది, డీజీపీ గారు కలవడం జరిగింది, అఫీషియల్గా గవర్నమెంట్ మెయిల్ పెట్టడం జరిగింది. వాళ్ళు మెయిల్కి రెస్పాండ్ అయ్యారు మాకు. వాళ్ళు కూడా మేము చేస్తున్నామండి, ఖచ్చితంగా ఇట్లాంటి మేము క్షమించము, ఇది మా రాష్ట్రం జరగడానికి వీల్లేదు. ఒకవేళ మర్డర్ అయితే వాళ్ళు హత్య చేస్తే వాళ్ళని కఠినంగా మేము శిక్షిస్తాం, పట్టుకుంటాం కంపల్సరీ, తొందరలో మేము చేస్తాం. కానీ కొన్ని కొన్నిసార్లు ఈ పోస్ట్ మార్టం అనేది డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో చేయాల్సి వస్తుంది. పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత ఫోరెన్సిక్స్ ల్యాబ్ ఉంటుంది, వాళ్ళు చూసుకుంటారు. కొంత తర్వాత ఎంఎం సెక్షన్ ఉంటుంది, ఎస్ఎఫ్ఐఓ ఉంటుంది, ఇట్లా మూడు నాలుగు సెక్షన్స్ ఉంటాయి. వాళ్ళందరూ కలిసిన తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఏమొస్తే తెలుస్తుంది. అంతే తప్ప ఒక డాక్టర్ పోయగానే చూడగానే తెలియదు అసలు యాక్సిడెంట్ అయిందా, ఆ బండికి లైన్స్ పడ్డాయా, ఎన్ని లైన్స్ పడ్డాయి, అసలు గీసారా పడ్డాయా, అసలు సైలెన్సర్ కాలిందా లేదా, బట్టలు కాలియా లేవా, అసలు బండి అంత వైట్ పడితే గుండాకి పోవాలి కదా, బ్రేక్ హిట్ అయిందా, అసలు హెల్మెట్లో ఎక్కడ పగిలింది, ఇవన్నీ పొజిషన్స్ అందరూ పోలీసు వారు పంచనామా చేస్తారు, డాక్టర్లు పంచనామా చేస్తారు. అందరూ పంచనామా చేసిన తర్వాత అందరికి అన్ని సెక్షన్లు కలిసి తను కూర్చుంటారు. కూర్చొని ఒక డిసైడ్మెంట్ అవుతారు, ఇది హత్యనా లేదంటే యాక్సిడెంట్ అని. యాక్సిడెంట్ అయితే ఏ కులం జరిగింది, ఎందుకు జరిగింది, అసలు యాక్సిడెంట్ చేసినప్పుడు మావ కూడా బయట కూడా అసలు వాంటెడ్ చేసారా, అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయిందా, ఇవన్నీ ఎంక్వైరీ చేసి పోలీసు వారు స్టేట్మెంట్ ఇస్తారు. దాన్ని బట్టి మనం మనకు అన్యాయం జరిగింది అన్నప్పుడు మనం నిజంగా కోర్టులో కానీ న్యాయబద్ధంగా మనం పోరాటం చేయొచ్చు. అంతే తప్ప మనం తెలియకుండా ముందే జనాల్లోకి వచ్చి మనం ఇది చేయకూడదు, అది తప్పు. అది క్రైస్తవ సమాజానికి మంచిది కాదు, మంచిది కాదు, ఇది మేలుకరమైన మెసేజ్ కాదు. ఇప్పుడు మన వాళ్ళు చాలా మంది ఛాన్స్ దొరికిందని సోషల్ మీడియాలో కూర్చొని ప్రవీణ్ గారి హత్య లేదంటే యాక్సిడెంట్, ప్రవీణ్ గారి బట్టలు తినలేదు, ప్రవీణ్ గారి భార్య హీరోనియా, ప్రవీణ్ గారి భార్య కుటుంబము ముస్లిమా, ప్రవీణ్ గారు రబియా, ఇవన్నీ ఆలోచన మనకి ఎందుకండి? మన తోటి సేవకుడు, మన సహోదరుడికి చనిపోయాడు, వాళ్ళ కుటుంబానికి ఆదరణగా ఉందాం, వాళ్ళకి కావాల్సిన మనం చేద్దాం, అందరితో కలిసి వాళ్ళ సిద్ధాంతాలు ముందుకు తీసుకెళ్దాం.
కానీ ఇప్పుడు ప్రజెంట్ ఈ సంఘటన జరిగిన తర్వాత ఇప్పుడే క్రైస్తవులు ఐక్యత వచ్చిన గతంలోనే మీరు ఇలా ఉంటే ఇలాంటి సంఘటనలు అయ్యేది కాదు కదా. గతంలో సోషల్ మీడియా వేదికగా చాలా మంది విమర్శించడం జరుగుతుంది. కానీ ఎప్పుడు స్పందించిన క్రిస్టియన్ కమిటీలు ఉన్నట్టుండి ఆయన మరణం తర్వాత బయటకు రావడానికి కారణం ఏంటి?
క్రైస్తవులలో చాలా రోజుల నుంచి క్రైస్తవుల మీద దాడులు జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణనే కాదు, దేశవ్యాప్తంగా ఎన్నో వేల జరుగుతుంది. క్రైస్తవులలో ఎక్కువ క్షమించు అనే గుణం, క్షమాగుణం ఉంది కాబట్టి క్షమిస్తూ వచ్చినాం. సరే, క్రైస్తవుల మీద దాడులు జరిగినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో స్పందిస్తూ వస్తున్నాం. అయితే ఈ ఆంధ్రప్రదేశ్లో జరిగిన యాక్సిడెంట్ కావచ్చు, హత్య కావచ్చు, ఇది మేము డిసైడ్ చేయలేదు. కానీ ఆ సేవకుడు రెవల్యూషన్ లేపి క్రైస్తవులు క్రైస్తవులు భారత రాజ్యాంగాన్ని తగ్గట్టుగా ఉండాలా, రాజ్యాంగం ఏ విధంగా మనకి ఇచ్చిందో హక్కులను దాన్ని పోరాటం చేయాలా, రాజ్యాంగబద్ధంగానే క్రైస్తవులు భారతదేశంలో ఉంటారు అని ఒక సబ్జెక్ట్తోని చాలా దేశాల్లో, చాలా దేశం మొత్తం ప్రచారం చేసింది. అయితే నిజంగా ఆయన నమ్మినప్పుడు, ఆయన ప్రసంగాలు నమ్మిన వాళ్ళందరూ వచ్చారు. అంటే ఫైట్ చేయడానికి రాలేదు. ఒక వ్యక్తిని కోల్పోయి మేము బాధలో ఉన్నాం, మేము కూడా మీకు అండగా ఉంటాం, మీ కుటుంబానికి అండగా ఉంటాం అనే విధంగా వాళ్ళకి సపోర్ట్ చేసారు. క్రైస్తవులలో ఐక్యత రావడం అంటే ఒక ప్రవీణ్ పగడాల హత్యతోని ఐక్యత రాదు, ఇంకా రాలేదు అనుకుంటాము. క్రైస్తవుల ఐక్యత అంటే అన్ని సంఘాలు కూర్చొని ఒక దగ్గర press meet పెట్టి అన్ని రెండు రాష్ట్రాల నాయకులు కూర్చొని వాళ్ళు ఐక్యతగా రాలేదు అని మేము నమ్ముతున్నాం.
ఇప్పుడు ఐక్యతగా రావాలంటే అసలు ఏం చేయాలి?
ఐక్యతగా రావాలని మేము అనుకుంటున్నాము. కానీ నిజంగా హత్య జరిగినప్పుడు, నిజంగా మన మీద దాడి జరిగినప్పుడు ఐక్యతగా వస్తే అది ఐక్యతగా భావిస్తాం. ఇప్పుడు మన పక్క సంఘం మీద దాడి జరిగినప్పుడు మనం ఐక్యతగా లేము. మన రాష్ట్రంలో ఎన్నో దాడులు జరిగినప్పుడు ఐక్యతగా లేము. ప్రవీణ్ పగడాల గారిని మరణానికి ఐక్యత ఎందుకు వచ్చామంటే అది మర్డర్గా మనం క్రియేట్ చేస్తున్నాం సోషల్ మీడియాలో కాబట్టి మనం ఐక్యతగా వచ్చినాం. అంటే మమ్మల్ని కూడా చంపేస్తారేమో, చేస్తారేమో, పెద్ద సేవకుడు, మంచి సేవకుడు, నిజాయితీ గల సేవకుడు, ఇలాంటి సందర్భం వచ్చింది కాబట్టి అందరూ ఐక్యతగా ఉన్నాం. ఇక మీదట క్రైస్తవులు ఈ ఇన్సిడెంట్ ద్వారా ఐక్యత పొందుతుందని, ఐక్యత వస్తుందని భావిస్తున్నాం.
రైట్.
We want justice. We want justice. Praveen Pagadala గారి కుటుంబానికి, ప్రవీణ్ గారి కుటుంబానికి. We want justice. We want justice. We want క్రైస్తవులకు రక్షణ, క్రైస్తవులకు రక్షణ, క్రైస్తవులకు రక్షణ,
ఇంకొక నిమిషం విజువల్స్ తీస్తాను.
క్రైస్తవులపై దాడులు.